హలో అండి, అందరికీ ముందుగా sankranrhri శుభాకాంక్షలు. అంటే మీరు ఏమేమి ముగ్గులు వేశారో, అంటే ఏమేమి పిండి వంటలు చేశారో కామెంట్ చేయండి. నేను మాత్రం ఇలా ముగ్గులు వేశాను. అంటే నా ముగ్గు కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. చూస్తున్నారు కదండి, అంటే దీంట్లో అన్నీ కలిసి ఉన్నాయని వేసిన. అలాగే లడ్డూలు, గారెలు, అరిసెలు, పూరీలు, సకినాలు. ఇక sankranrhri అంటేనే సకినాలు కదండి. అలాగే కాస్తంత చికెన్ పలావ్, అలాగే చికెన్ బిర్యానీ, చికెన్ కర్రీ, పూరి, గారెలు అన్నీ చేసుకున్నాం. మీరేమేం చేశారో కామెంట్ చేయండి. అంటే భోగి రోజు మాత్రం అంటే భోగి రోజు మాత్రమే స్టార్ట్ చేసినాం. అంటే అప్పటి వరకు పిల్లలు రాలేదని చేయలేదు ముందు రోజు, అంటే హాలిడేస్ ఇవ్వలేదు కదని. ఇక మా పెద్ద అబ్బాయి హాస్టల్ నుంచి వచ్చినాక చేద్దాం అనుకున్నాం, కానీ ఇక వాళ్ళు వస్తే అల్లరి ఎట్లుంటుందో తెలుసు కదండి అందరికీ. మళ్ళీ వాళ్ళు అవి కూడా చేయనియ్యరు, ఫుల్ ఇబ్బంది పెట్టేస్తారు. ఇక భోగి రోజు మాత్రం ముందుగా బియ్యం నానబెట్టి, అంటే ఒక ఫైవ్ కేజీస్ వరకు సకినాల కోసం బియ్యం నానబెట్టి, అంటే ఒక త్రీ ఫోర్ అవర్స్ నానబెట్టుకొని గిర్ని పట్టించుకొని పిండి ఇలా కలుపుకున్నాం. కాస్తంత పల్చగా అయింది కాబట్టి ఇలా క్లాత్ పైన వేస్తే సెట్ అయిపోద్ది. ఇలా ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇక సకినాలు మాత్రం పోసాను, అంటే అన్నీ నేను ఒక్కదాన్నే పోసిన. చూసారు కదండి, ఇలా సకినాలు మొత్తం పోసుకొని, అంటే ఇట్లా పోస్తూనే అటు సైడు అంటే ఇదే పిండితోటి కదండి అరిసెలు చేసుడు, అటు అరిసెలు చేసుకున్నాం. అంటే బెల్లము, చక్కెర. చూసారు కదా, పిల్లలు వస్తే చెయ్యము అనుకుంటాం కానీ పిల్లలు ఉంటే ఇదే అల్లరి, చేస్తే చెయ్యనియ్యరు. ఈ సకినాలు తీయంగా తీస్తూనే ఉంటారు, నేను తీస్తా నేను తీస్తా అని. అంటే ఆయిల్లో వేసేటప్పుడు నేనే ఆయిల్లో వేస్తాను. మా చిన్న అబ్బాయి మాత్రం ఫుల్ అల్లరి. చూసారు కదండి. అంటే మీరేమేం చేశారో కామెంట్ చేయండి. అంటే ఇలా కొత్తగా ఈ వీడియో అంటే నేనే ఇలా ట్రై చేసిన, మీకు కనుక ఈ వీడియో ఇలా అంటే వస్తుంది కదండి కొంచెం డిఫరెంట్గా వ్యూ, అంటే మీకు కనుక నచ్చితే కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇలా ముందుగా మాత్రం ముందు రోజు సకినాలు, దీంతోపాటు అరిసెలు అంటే బెల్లపి ఇంకాస్తన్ని చక్కెర కూడా చేసినాం. చక్కెర మాత్రం అంటే చాలా బాగా అండి బాగా ఉబ్బుతూ బూరెల్లా పొంగుతూ వచ్చినాయి. బెల్లమే కూడా అంతే. చూసారు కదా.
అంటే ఈ బెల్లం ఆనకం కోసం ఇది బెల్లంవి. అంటే సకినాలు మాత్రం సంక్రాంతికి మాత్రమే చేస్తారు. అంటే ఏ ఏ పండగకైనా అన్ని రకాలుగా చేసుకుంటాము. కారపూసలు, గారెలు ప్రతీది చేసుకుంటాం. కానీ ఈ సకినాలు మాత్రం మాత్రం ఓన్లీ సంక్రాంతికే చేస్తారు. అంటే అప్పుడప్పుడు ఏదన్నా ఫంక్షన్లో చేసినా కూడా అంటే అప్పుడు చేస్తే ఈ టేస్ట్ రాదు. అది ఎందుకో అంటే మీరు ఎప్పుడైనా మధ్య మధ్యలో చేసుకుంటారా? చేస్తే కనుక కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇలా గారెలు అయి గారెలు కూడా అయిపోయినాయి. అంటే ఫస్ట్ డే ఓన్లీ త్రీనే చేసినాం. ఇక సంక్రాంతి రోజు మాత్రం మళ్ళీ లేచి ఇలా ముగ్గులు వేసాం. చూసారు కదండి, ఇలా ఫస్ట్ ముగ్గు వేసిన తర్వాత కలర్ నింపిన. నా ముగ్గు కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. కలర్ వేసిన తర్వాత ఇలా ఉంది, చూసారు కదా. ఇలా సైడ్లకు కూడా దీంట్లో ఇలా ముగ్గులు వేసిన. అంటే మాకు ఇక్కడ ఇంటి ముందు ఒకటి, మళ్ళీ మాకు షాప్ ఉంది, షాప్ ముందు ఇట్లా వేసిన హ్యాపీ సంక్రాంతి అని ఇలా రాసిన. మళ్ళీ ఇంటి ముందు ఒకటి అక్కడ చూసారు కదా. మళ్ళీ ఇంకోసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. చూసారు కదా, అంటే మీరేమేమి ముగ్గులు చేశారో కామెంట్ చేయండి. అంటే ముందు అంటే ఫస్ట్ రోజు ఫ్రై పీస్ బిర్యానీ చేసుకున్నాం, తర్వాత పలావ్ చేసుకున్నాం. ఇలా అంటే ఇక లాస్ట్ డే గారెలు చేసిన, అంటే పూరీలు గారెలు అంటే బొబ్బరి గారెలు అవి స్పాట్లోనే అయిపోయినాయి. వీడియో తీసేంత టైం కూడా లేదు, ఇక పండగ అంటే అంతే కదండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.